నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
42% బీసీ రిజర్వేషన్లను అడ్డుకొని కుల మతాల మధ్య చిచ్చు పెట్టుతున్న బీజేపీ పార్టీని తెలంగాణ ప్రజలు నిలదీయాలి. సీపీఎం చెన్నూరు మండల కమిటీ ఆధ్వర్యంలో బస్టాండ్ నుంచి ర్యాలీ, అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా, డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం. పాల్గొన్న బీసీ సంఘాలు నాయకులు.
దేశమంతా అమలవుతుంది. సుప్రీంకోర్టు నుంచి కూడా అనుమతి తీసుకున్నారు. మరి 3-4% ఉన్న వాళ్ళకే 10% రిజర్వేషన్లు ఇచ్చినామని చెప్పినటువంటి మీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, 55% ఉన్నటువంటి బీసీలకు 42% ఇవ్వడానికి మీకు ఎందుకు చేతులు రావడం లేదని చెప్పి బీజేపీ నాయకులను మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తను కామారెడ్డిలో ఇచ్చినటువంటి డిక్లరేషన్ ప్రకారంగా జనగణన చేసింది, అసెంబ్లీలో చర్చించింది, బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు BJP, CPI, CPM, TRS, Congress, Telugu Desam, Janata అన్ని పార్టీలు ఈ బిల్లుకు మద్దతు ఇచ్చింది. సామాజిక సంఘాలు, బీసీ సంఘాలు కూడా ఈ బిల్లుకు మేము సపోర్ట్ చేస్తున్నామని ప్రకటన చేసినాయి, వాళ్ళు మద్దతు ఇచ్చిండ్రు. అసెంబ్లీ తీర్మానం అయింది, రాష్ట్ర గవర్నర్ దగ్గరికి వెళ్ళింది ఆమోద ముద్ర కోసం. ఆమోద ముద్ర కోసం రాష్ట్ర గవర్నర్ దగ్గరికి వెళితే 6 నెలలైనా కూడా కనీసం ఆ రాష్ట్ర గవర్నర్ పేపర్ చూసిందో లేదో, కనీసం చదివిందో లేదో, దీన్ని బట్టి చూస్తే బీసీల పట్ల కేంద్ర బీజేపీ వైఖరి ఎంత దుర్మార్గంగా ఉందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఆ ఆర్డినెన్స్ మళ్ళా రాష్ట్రపతికి పంపిళ్ళు, రాష్ట్రపతి దగ్గర పెండింగే ఉంది. కేంద్ర ప్రభుత్వానికి పంపిళ్ళు, అక్కడ పెండింగే ఉంది. చివరికి మళ్ళీ అసెంబ్లీ జీవో నంబర్ 9 తీసుకొచ్చింది. జీవో నంబర్ 9 తీసుకొస్తే ఆ 9 కూడా అమలు కాకుండా చేసినటువంటి పని ఈరోజు బీజేపీ చేస్తుంది. ఈరోజు అడుగుతున్నాం మనం, రాజ్యాంగంలో ఈరోజు బీజేపీ నాయకులు చెప్తున్నది ఏంటి? ఈ 42% రిజర్వేషన్లో ముస్లింలకు కూడా రిజర్వేషన్లు కల్పించిండ్రు, అందులో నుంచి 10% తీసేస్తే మేము రిజర్వేషన్లు ఆమోదిస్తామని అంటాను. మరి ఏ ముస్లింలు ఉన్నారల్లా బీజేపీ నాయకులు చెప్పగలుగుతారా? దొడ్డిదారిన రిజర్వేషన్లు బీసీలకు అమలు జరుపుతున్నారని చెప్పి ప్రచారం చేస్తున్నటువంటి బీజేపీ ఏ ముస్లింలకు అమలు జరుపుతుందో బీజేపీ నాయకులు చెప్పాలని చెప్పి సందర్భంగా వాళ్ళని డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. ఏ ఫకీర్లు, అట్లనే ఆ రోడ్ల పొంట పేపర్లు ఏర్కొని అమ్మేటోళ్ళు, వీళ్ళంతా చట్ట ప్రకారంగా బీసీలో ఉన్నారు కదా. బీసీలలో ఉన్నటువంటి ఏబీసీడీలు మీకు కళ్ళ కనబడతలేవా? బీసీ నాయకులకు ఏ కేటగిరీ ఎవరు, బి కేటగిరీ ఎవరు, సి కేటగిరీ ఎవరు, డి కేటగిరీ ఎవరు అని చెప్పేటువంటిది 40-50 ఏళ్ళ నుంచి అది అమలు జరుగుతా అంటే ఇవాళ కొత్తగా బీజేపీ నాయకులు వచ్చి తలకాయలో మెదడున్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇది తెలియదా? పోనీ అదే నిజమైతే మరి మీరు బీహార్లో ఎట్లా అమలు జరుపుతున్నారు, గుజరాత్లో ఎట్లా అమలు జరుపుతున్నారు, మహారాష్ట్రలో ఎట్లా అమలు జరుపుతున్నారు? అక్కడ మీరు అధికారంలో ఉన్న కాడనేమో అమలు జరుపుతారు, మీరు అధికారంలోని కాడ మాత్రము ఈ కుళ్ళు రాజకీయాలు చేసేటువంటి పని చేస్తారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీ గుజరాత్లో ఇదే వైఖరి అవలంబించారు, మీ బీహార్లో ఇదే వైఖరి అవలంబించాడు, మీ మహారాష్ట్రలో ఇదే వైఖరి అవలంబించాడు. అక్కడ ఒక తీరు మాట్లాడతారు, మళ్ళీ తెలంగాణకు వచ్చినాక ఇది ఒక తీరు మాట్లాడతారు. దీని అర్థం ఏంటిదంటే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలుగా ఉన్నటువంటి బీసీలు అభివృద్ధి కావద్దు అన్నటువంటి పద్ధతిలో ఈరోజు బీజేపీ ప్రయత్నం చేస్తాను. దీన్ని ఏ కులమైనా ఏ మతమైనా ఎవరైనా దీన్ని సహించాల్సినటువంటి అవసరం లేదు. మన హక్కులకు ఆటంకం కల్పించేటువంటి వాళ్ళని తరిమి కొట్టాల్సినటువంటి అవసరం మనందరిపైన ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మిత్రులారా, బీసీలకు ఎందుకు రిజర్వేషన్ రావద్దని కోరుకుంటున్నారు? దీని వెనకాల చాలా కథ ఉంది. ఏంటిదా కథ అంటే,